రాన్షి, ఈరోజు శివరాత్రి కదా, నీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇక్కడ చూడు, ఇద్దరు పిల్లలు స్కూల్ నుంచి వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చి నెక్స్ట్ డే శివరాత్రి కదా అని ఆ నెక్స్ట్ డే లేచి చక్కగా రెడీ అయ్యి కొత్త బట్టలు వేసుకొని గుడికి బయలుదేరారు. చూడు, గుడికి శివుడికి ఏమేమి ఇష్టమో అవన్నీ పాప ప్లేట్లో పెట్టుకుంది. ఆ అబ్బాయి ఏమో వాళ్ళ తమ్ముడు మారేడు ఆకులు తీసుకొని ఇట్లా వస్తున్నారు గుడికి. ఇక్కడ శివయ్య గుడి కనిపించింది. కనిపిస్తే ఇక్కడ బాగా పూజ చేశారు. బాగా మాకు చదువు రావాలి అని చెప్పి బాగా మొక్కుకున్నారు. చూడు, ఇక్కడ శివయ్య దగ్గర ఎన్ని పాములు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి చూడు, కౌంట్ చేయి. 1 2 3 4 4 5 5 ఉన్నాయి.
1, 2, 3, 4, 5, 9.
అక్కడ బాగా పూజ చేశారు. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు చెప్పారు. నువ్వు శివుడికి ఏమేమి తెచ్చావో చూపించు. ఏం తెచ్చావు శివయ్యకి? అమ్మో, ఇవి తెచ్చావా? మరి శివయ్యకి పెట్టేసేయమ్మా, తినమను.
తిన్ను.
శివయ్య తిను అని చెప్పు. తిన్నాడా?
తిన్నారు.
అమ్మో, పెట్టు, తినమని అడుగు, చెప్పు చెప్పు, శివయ్య తిను అని చెప్పు.
తినాలి.
తినలేదా? మళ్ళీ ఇంకోసారి అడుగు, తిను అని చెప్పు.
తిన్ను.
తినమను,
తిన్ను.
తినమను. ఆకలిస్తుందా అడుగు.
ఆకలేదుందా?
అయితే తిను అని చెప్పు.
అయితే తిన్ను.
చూడు, అక్కడ పైన చూడు, పైన చెట్టు ఉంది చూడు, పైన చెట్టు ఉంది చూడు, పైన చెట్టు ఉంది చూడు, ఉందా? అది శివుడు తినేశాడు చూడు. అమ్మ, నీ చేతిలో ఏం లేదు కదా. హ్యాపీయా ఇప్పుడు? హ్యాపీయా? దండం పెట్టుకోమ్మా శివయ్యకి. చెప్పు, గుడికి వస్తాను ఇప్పుడు అని చెప్పు.
గుడికి వస్తాను.
చెప్పు, జై శివయ్య అను.
దయచి వేళ.
శివయ్య దగ్గర ఏముంటుంది ఇంకా?
బెల్లం.
బెల్లం పెట్టేసావు శివయ్యకి. ఎప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు శివయ్య ముందు ఉంటారు కదా, ఎవరుంటారు?
నంది.
నంది ఉంటుంది కదా. మనం ముక్కొని వద్దామా?
ఒక ఉంటాయి.